అనేది Savyasachi గారు ఎంత సవ్యంగా ట్రాన్స్లేట్ చేశారో చూద్దాం. ట్రాన్స్లేషన్ చాలా కష్టమైన పని, పోయిటరీ ట్రాన్స్లేషన్ మరింత కష్టమైన పని, అదర్ దాన్ మదర్ టంగ్లో ట్రాన్స్లేషన్ మరింత కష్టమైన పని. మహాకవి శ్రీశ్రీ మైకోవస్కీ పోయిటరీని తెలుగులోకి అనువాదం చేసినప్పుడు అద్భుతంగా పండింది. అదే మహాకవి శ్రీశ్రీ ఆంగ్ల భాష మీద అథారిటీ కలిగి ఉన్నప్పటికీ కూడా తన మహాప్రస్థానాన్ని త్రీ చీర్స్ టు మ్యాన్ అని చేసినప్పుడు అది అంత గొప్పగా రాలేదు. అది సహజమే, ఎవరికైనా సహజమే. లిమిటేషన్స్ ఉంటాయి. ఎందుకంటే మనం మనది కాని భాషలోకి అనువాదం చేస్తున్నప్పుడు పరిమితులు ఉంటాయి. అయితే ముందు ఒకసారి మనం దేవేందర్ పోయం చూస్తూ ఒక ఐదు నిమిషాలు ముగించడానికి ప్రయత్నం చేస్తాను. Savyasachi గారి ట్రాన్స్లేషన్ ఎట్లా ఉందో చూద్దాం. తను ఎలా ట్రాన్స్లేట్ చేశారంటే దాన్ని the anthem of driveway, the anthem of, మనకు నేషనల్ యాంథమ్ తెలుసు, జాతీయ గీతం తెలుసు. The anthem of driveway, వాకిలి పాడుతున్నటువంటి పాట ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు అన్నవరం దేవేందర్. ఇంటింటి వాకిళ్ళు ఒక్కసారి మనమంతా కూడా ఇంటింటి వాకిళ్ళు పల్లెటూళ్ళల్లో ఉన్నవి చూద్దాం. పట్టణాల్లో ఏముంటాయో మనకు బాగా తెలుసు. ఇంటింటి వాకిళ్ళు ఇసిరెల లోగిళ్ళు. ఇసిరే అంటే పనిముట్టు, ఉపకరణం. ఇసిరే అంటే మన ఇంట్లో ఉన్నటువంటి చాట, లేకపోతే గడ్డపార, కొడవలి, నాగలి, సమస్త వృత్తుల సహస్ర చిహ్నాలు అన్నీ కూడా ఇసిరేలు తెలంగాణలో. ఇంటింటి వాకిళ్ళు ఇసిరెల లోగిళ్ళు అంటే వాకిట్లోనే ఇసిరెలు కనబడతాయట. ఒకసారి చూద్దాం. ఇండ్ల ముఖ చిత్రం కళాత్మక జీవన సౌందర్య శాస్త్రం. ఇండ్ల ముఖ చిత్రం కళాత్మక జీవన సౌందర్య శాస్త్రం ఒక గొప్ప ఈస్థెటిక్స్. దీన్ని మీరు ఎలా చెబుతారంటే ఇసిరెల లోగిల్లోని ట్రూ ట్రాన్స్లేషన్ చేస్తే లాభం లేదు. ఇసిరెల లోగిల్లోని ట్రూ ట్రాన్స్లేషన్ లాభం లేదు. Each and every driveway of houses blossom with sweat flowers. చెమట పుష్పాలతో విరబూసినటువంటివే ఇంటింటి లోగిళ్ళు అంటున్నారు. So what does what does it mean by చెమట పుష్పాలు? ఇసుకలు, పనిముట్లు, సాధనాలు, ఉపకరణాలు ఎవరు తయారు చేస్తారు? శ్రామికులు. అమ్మో, అన్నవరం దేవేందరు మామూలు మనిషి కాదు. ఆయన ఇందులో నేను ఒకసారి ఇంకా కూర్చొని లెక్క వేశాను. ఈ పోయంలో అర్ధ అష్టాదశ శక్తి పీఠాల గురించి చెప్పాడు. అమ్మాయేమో అష్టాదశ శక్తి పీఠాల గురించి గురించి తన శక్తిని ఈ వేదిక మీద, ఈ గొప్ప పీఠం మీద, పవిత్రమైన పీఠం మీద ఆమె చూపించింది. కానీ ఇది కరీంనగర్ ఫిలిం సొసైటీ కాబట్టి కళాత్మకమైనటువంటి వేదిక ఇది.
చాలా చక్కగా ఆవిష్కరించింది తన ప్రతిభని. ఈయన కూడా ఈ పోయంలో వాకిలి గీతంలో మరి అర్ధ అష్టాదశ శక్తిపీఠాలు చూపిస్తారు. ఒక శక్తిపీఠం చూడండి మచ్చుకి. అంటే Savyasachi గారు మిత్రులు ఏం చేశారు, ఇసురల లోగిళ్ళు అని అట్లా చేస్తే మక్కికి మక్కి బాగుండదు. Sweat flowers blossom sweat flowers అన్నారు. The frontispiece of the house, ఇండ్ల ముఖ చిత్రము, is an aesthetics of artistic living. Yes, ఇది చెప్పవలసిందే ఈస్థెటిక్స్, సౌందర్య శాస్త్రం of artistic living. A basket and the roof. ఓ మనందరినీ పట్టుకొని పోతాడు, వేలు విడిచిపెట్టాడు ఆయన. వేలు విడిచిన మేనమామలు ఉంటారు కానీ ఈ అన్న విలువలు ఎక్కడ తీసుకుపోతాడని చూడండి. ఏమంటాడంటే a basket and the roof, ఇంటి సూరుకు బుట్ట, ఒక ఇంటి సూరుకు బుట్ట, net at side way up to the wall, గోడ వారగా ఒరిగిచ్చిన టోపెలా, sun dried raw fish aside, ఎండబోసిన పచ్చి శాపలు, ఎండబోసిన పచ్చి శాపలు, entire driveway fragrance of fishes, వాకిట్లో కమ్ముకున్న కమ్మకమ్మని నీసు అంటాడు. నీసు, వాకిట్లో కమ్ముకున్న కమ్మకమ్మని నీసు. That is the fisherman's house. అది బెస్తోళ్ళ ఇల్లు, అది బెస్తోళ్ళ ఇల్లు. ఆయన సంతకం అంతా అక్కడే ఉంటుంది. గంగపుత్రుల ఇల్లు అంటే అనొచ్చు. ఇప్పుడు కిట్టెల కోశంలో మన దగ్గర బెస్తవారము బేస్తవారం అంటే అందరు నవ్వుతారు, కానీ కన్నడంలో కిట్టెల కోశం వేశాడు, ముంగెట్టు మలయాళంలో డిక్షనరీ వేశాడు, పోప్ తమిళంలో డిక్షనరీ వేశాడు, బ్రౌన్ తెలుగులో డిక్షనరీ వేశాడు. బృహస్పతి వారాన్ని అనరాక వాళ్ళు బెస్తవారము అంటారు. బృహస్పతి బృహస్పతి వారాన్ని అనరాక బెస్తవారం అంటారు. ఏం తప్పేముందని? ఏం లేదు. ఆ చర్చ ఇప్పుడు చాలా కష్టం, వెళ్ళిపోవాలి. అది ఎట్లా చూపిస్తారు చూడండి. అది బెస్తోళ్ళ ఇల్లు, జలపుష్పాల జల్లు, జలపుష్పాల జల్లు అంటారు. బాగా రాశారు Savyasachi గారు కూడా. Entire driveway fragrance of fishes, that is the fisherman's house, showers of water lilies. ఎంత బాగా రాశారు వాటర్ లిల్లీస్ అని. అక్కడ వాటర్ ఫ్లవర్స్ అన్నా వాటర్ లోటసెస్ అన్నా లాభం లేదు. అంటే ఏదో దానికి ఆ native expression is there in English, so that is why he selected that phrase.
ఎనీహౌ, అగైన్ నేను గబగబా చదువుతాను. ఎంత మట్టి వాసన వస్తుందో చూడండి. మాకు ఇంకో వాసన వస్తుంది సార్ అంటే నేను బాగా సునీత, ఆయన ఉన్నాడు పట్టుకోండి. పడారి గోడ గోడ కాడ పాత లొట్టి, ఆయన ఊళ్ళో నడుస్తున్నాడు, తిరుగుతున్నాడు. తిరుగుతుంటే వాకిట్లోనే అవి కనబడుతున్నాయి. ఆ దాన్ని ప్రయోగం చేశారు. పడారి గోడ కాడ పాత లొట్టి, వాకిట్లో నిలబెట్టిన మోకు ముత్తాదు, ముగ్గురం కాడ మెత్త మెత్తని కత్తులు, కమ్మ కమ్మని వాసన, మెత్త మెత్తని కత్తులు. ఈయన స్టైల్ అన్నమాట. ఒక్కసారి చెప్తే ఎంఫటిక్గా ఉండదు, రెండోసారి చెప్తే ఎంఫటిక్గా ఉండదు. So to that extent to say emphatic, అట్లా రెండోసారి చెప్పాడు. అది రిఫ్రెయిన్ కూడా జానపదంలో ఉన్న లక్షణం, వాటి వాటి రిపిటేషన్ జానపద లక్షణం, అది జానపద సాహిత్య లక్షణం. సో ముగ్గురం కాడ మెత్త మెత్తని కత్తులు, కమ్ముకున్న కళ్ళు పొంగు పసందు, అది కౌండోళ్ళ ఇల్లు, ద్రవ చైతన్య పరవళ్ళు. Turbulence is upheaval. Am I correct, sir? Turbulence, ద్రవ చైతన్య పరవళ్ళును అదే అర్థం స్ఫురించేలాగా vegan of turbulence. అంటే it has both meanings, positive and negative, whereas this one has only positive meaning, Devender's. So anyhow, he conveys uh, better. అంటే కొన్నిసార్లు ట్రాన్స్లేషన్ క్రియేషన్ కన్నా కూడా ట్రాన్స్క్రియేషన్ బాగా ఉంటుంది. అది స్వతహాగా తను పోయిట్ అయినప్పుడు, తర్వాత తను మొత్తం అబ్జర్వ్ అయినప్పుడు. సో మరి నేను ముందు వాకిట్ల ఆరబోసిన మన్ను వాలేదే కథ, మా వాసన పోయిన ఆ వాసన మీద చూస్తావు. వాకిట్ల ఆరబోసిన మూడో శక్తిపీఠం, వాకిట్ల ఆరబోసిన మన్ను, పందిరి కింద గిరగిర తిరిగే సారే, ఇంటి నిండా కుండల దొంతులు, పక్క పొన్ననే మండే వాము శక నాటు సెగ, సెగ కాదు సెగ ఇంకొక చోట, మన చోట శక. నిజానికి అది శక కాదు సెగ కాదు, రెండు తప్పే. అట్లా అంటే శిఖ. సరే, పక్క పొన్న పొన్న అంటే ఏంటి తప్పేం కాదు. పొడుగున, పొడుగున అనే దాంట్లో డూ కు రెండు పోతాయి పోతాయి. వలగు అనే దాన్ని వద్దట్లేమా లాభ కూడగొట్టుకొని అట్లా ఏం చేద్దానంటే దూబలేదా, ఏం చేద్దానంటలేమా, ఎందుకు ఎందుకు చేత ఇది తప్పేం కాదు. పొన్న కనుక పక్క పొన్ననే మండే వాము శక, అది కుమ్మరోళ్ళ ఇల్లు, తొలి నాగరికత ఆనవాళ్ళు. వాకిట్ల పిల్లల డాగెర రాజ్యం ఆయన తిరగని ఇట్లా పుస్తకాలు బాగా చేస్తారు. వాకిట్ల పిల్లల డాగెర, ఇల్లంతా పిల్లమాకెల అలిగే అలికిడి, కడవల కవ్వం చెరిగిన సప్పుడు, పెరడంతా గొర్రెలు జవ. అది అన్నవరం దేవేందర్ యొక్క జవ. ఆయన నేటివ్ లాంగ్వేజ్ జవ. గోడ మీద గొంగడి కొప్పెర, అది గొల్లోళ్ళ ఇల్లు, పాలు పెరుగుల సెలయేరు.
ఆడికీడికి ఆశపోసుడు, మా సత్యన ఉన్నాడు వేముల, ఆడికీడికి ఆశపోసుడు, రాట్నం మీద గిరగిర తిరిగే దారం, కిటికీలకెళ్ళి కటకట మోకం సప్పుడు. ఆహా, గవాక్షం అందుకే ఉంది, గవాయం రాసినాం అందుకే. కిటికీలకెళ్ళి కటకట అక్కడ తొంగిసుతున్నట్టు లోపల ఏం జరుగుతుందో మొగ్గ సప్పుడు, కమ్ముకున్న కొత్త బట్ట వాసన. కేవలం ఆయనకి సరదా చెప్తున్నారు కాదు, కొంచెం రిలాక్స్ అవుతారని. నీ సువాసన మాత్రమే కాదు, ఈ సువాసన కూడా ఆయనకు వస్తుంది. కమ్ముకున్న కొత్త బట్టల వాసన. నిజమే, మనం పుస్తకాలు కొత్త పుస్తకాలు కొనుక్కున్నప్పుడు చిన్నప్పుడు కానీ మధ్యలో కానీ దాని వాసన చూసేవాళ్ళం. ఆ పిల్లకాయతనం ఉంటేనే మంచి పోయిటరీ వస్తుంది. విన్నారా? పిల్లకాయతనం ఉన్నప్పుడే మంచి పోయిటరీ వస్తుంది. అమాయకత్వం ఎంత ఉంటే అంత మంచి పోయిటరీ వస్తుంది. అందుకని కమ్ముకున్న కొత్త బట్ట వాసన అవి శాలువల్ల ఇల్లు, వసుధకు వస్త్రపు హరివిల్లు, పెద్ద బాడిషకు ఎగిరిన చెక్క పువ్వులు, పెద్ద బాడిషకు ఎగిరిన చెక్క పువ్వులు. ఒకసారి ఆలోచించండి మీరు, అక్కడ ఈ వడ్ల దగ్గరకు పోతే ఎన్ని చెక్క పువ్వులు మీదకి ఎగురుతాయో, రకరకాల రింగులు ఎగురుతుంటాయి. పెద్ద బాడిషకు ఎగిరిన పెటల్స్, పెద్ద బాడిషకు ఎగిరిన చెక్క పువ్వులు, వాకిట్ల నాగలి అవరిస్తున్న హస్తాలు, బర్మా గిర్మిడి దుగోడ గలగలలు, ఆసాములు నిలిచే తావు. అది వడ్లోళ్ళ ఇల్లు, శ్రమ కళల లోగిల్లు. సాలీసాలని ఆకలి, అర్ధాకలి, సగం కడుపు తినుడు, సాలీసాలని. అక్కడ ఉంది ఆయన ఓరియంటేషన్, అక్కడ ఉంది ఆయన స్లాంట్, అక్కడ ఉంది ఆయన స్లోపు, అక్కడ ఉంది ఆయన బెంటు, అక్కడ ఉంది ఆయన ఇంక్లినేషన్. ఎటువైపు వాలి ఉన్నాడు. సాలీసాలని ఆకలి, లంగలో తంగేడు సున్నం సూర్యుడు మలిపెట్టక. శ్రామిక శక్తులతో సంబంధం. విశ్రాంత వర్గాల వారి సాహిత్యం ఎంత ఇష్టపడతారో శ్రామిక వర్గాల వారి సాహిత్యం కూడా అంత ఇష్టపడతారు. ఈ రెండు ఇష్టపడే వాళ్ళు చక్కటి కవులు అవుతారు. కేవలం విశ్రాంత వర్గాన్ని, కేవలం శ్రామిక వర్గాన్ని ఇష్టపడే వాళ్ళు కాలేదు. ఆయన ఏమంటాడు తెలుసా? లంగలో తంగేడు సున్నం సూర్యుడు, పసురం తోలు తీసే శాస్త్రీయత. ఎక్కడ ఉంది శాస్త్రీయత? జానపదుల దగ్గర ఉంది. పసురం తోలు తీసే శాస్త్రీయత, సబ్బండుల పాదరక్షల పుట్టిల్లు, అది మాదిగోళ్ళ ఇల్లు, ఆది జాంబవుడు నిలిచిన పొదరిల్లు. ఎంత కావ్య గౌరవాన్ని కల్పించానంటే పీరియడ్ తీసుకుంటారా సార్ అని చూస్తున్నారు, గోస గోస. ఆది జాంబవుడు వాళ్ళండి మనల్ని నిలబెట్టిన వాళ్ళు. నిజం చెప్పు. So my inclination towards countryside and rural folk is also there. వాళ్ళు లేని లేని మనం ఫీలింగ్ ఆఫ్ ప్లెజర్.
And making chappals, it is an art of creation. It is an art of creation and reclamation of their life. At the same time, they are creating chappals and they are themselves cremating their lives. So what a pathetic one it is. True translation చేయలేదు, ఎంత మంచి ట్రాన్స్లేషన్ చేశారో చూడండి. It is the house of cobbler, Adi Jambava's arbor. Rhyme and rhythm చాలా ముఖ్యం పోయంకి. కోబ్లర్, ఆర్బర్, ఆది జాంబవాస్ ఆర్బర్ అయిపోతుందండి. బర్నింగ్ ఫర్నేస్ అంటే కొలిమిల ఇసురంగానే ఎర్రని మంట, గడ్డపార మొరగొట్టి ఏయ్ ఏయ్ దెబ్బ, అంటుకున్న బొగ్గుల శక, దాకిలి మీద కొడవళ్ళు గొడ్డళ్ళ ధ్వని. వామో, ధ్వని కన్నా బాగా ధ్వని ఉన్నది నీ ధ్వనికి. ధన ధన కొట్టినావు, ఆయన కొట్టిండో లేదో నువ్వే చూసినావు భలే అన్నారు. దాకిలి మీద కొడ్డ కొడవళ్ళు గొడ్డళ్ళ ధ్వని, అది కమ్మరోళ్ళ ఇల్లు, లోహశాస్త్రపు వెలుగిల్లు. ఎంత సాభిప్రాయ ప్రకటన ఆయన, ఎంత సాలోచనగా చెప్పారు. వెలుగిల్లు అక్కడ ఇంకోటి వాడచ్చు. నిజంగానే ఆయన వాడాడంటే, మనము పోయిటరీ నిజంగా రాస్తున్నప్పుడు ఏం చేస్తామంటే ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం, బాహ్య వాతావరణంలోంచి లోపలికి వెళ్ళిపోతాం. అంటే when we observe ourselves in the అంటే క్రియేటింగ్ పోయిటరీ, డెఫినెట్లీ మనకు బాహ్య స్పృహ పోతుంది. వెలుగిల్లు ఎందుకంటే అది కమ్మరోళ్ళ కాబట్టి వెలుగు కదా. లోహశాస్త్ర మెటలర్జీ, లోహశాస్త్రపు వెలుగిల్లు, వాకిలి నిండా ఎండుగలు. ఇప్పుడు వచ్చాడు మన కడుపుకు చూసే కన్నతండ్రులు ఉంటారు, అవునా? వాకిలి నిండా ఎండుగలు, పెరట్ల నాగలి, కచరం, గొర్రు, ఉపకారి. మరి మా కడుపు చూడరా సార్ అంటే అన్ని అరేంజ్ అయి ఉన్నాయి వాళ్ళతోనే. ఇంటి లోపల వడ్ల దొత్తులు, గచ్చు మీద యాలాడిన ఇతురపు కంకులు, అది కాపుదనపు ఇల్లు. అది కాపోళ్ళ ఇల్లు అన్నకన్నా కాపుదనపు ఇల్లు అనే తనము పెట్టావు కదా, ఎంత గొప్పతనం. అది కాపుదనపు ఇల్లు, లోకానికి బువ్వ పెట్టిన గరిసెల్లు. లోకానికి బువ్వ పెట్టిన గరిసెల్లు. గరిసెల్లు అంటే గరిసెలు అంటే సరిపోద్ది కదా అంటే సరిపోతుంది. ఇది ఇట్లా సరిపోతే మరి మా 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 పాపాయి కన్నులు కలువ పువ్వులు అని ఎందుకంటారు? కరెక్ట్. అది మా పాపాయి కన్నులు కలువ పువ్వులు నాకు గుర్తుకు అవసరం. మొత్తం మా మంచి మామల్లు ఏదో ఇట్లా మత్స్యావతారం ఇట్లా ఉంది, మామల్లు కన్నుళ్ళు. ఎందుకని అది పల్లె పల్లెన శ్రమజీవుల శృంగారం.
ప్రతి పల్లెలో శ్రమజీవుల శృంగారం. ఇక్కడ కూడా ఎండింగ్లో మీరు మీడియంగా ట్రాన్స్లేషన్ చేశారు సార్, బాగా చేశారు. తర్వాత వాడ వాడల పనిమంతుల అనురాగం, ఇల్లు ఇల్లు చేతి వృత్తుల కాంతి పుంజం, వాకిలి వాకిలి జీవనోత్సవ గీతం, వాకిలి వాకిలి మన జీవితాన్ని ఆలాపించగలిగినటువంటి ఒక ఒక పండగ నాటి పాట. It is really really it is a festival and feast to everybody. So I congratulate Annavaram Devender and as well as to my friend Savyasachi. I, being a, a translator, uh, enjoyed uh, to uh, at some extent. Hmm. So this is the uh, translation of Savyasachi.